భగవద్గీతలో ఆయుర్బలం తేజోబుద్ధి అనే శ్లోకం ద్వారా చెప్పిన విధంగా సాత్విక ఆహారంతోనే శారీరక ఆరోగ్యం, తేజస్సు, బుద్ధి వికాసం, ఆయుష్ లభిస్తాయని శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ నిర్వాహకులు మధుసూదనార్యులు మాతా సరళాదేవి అన్నారు. ఆ ఉద్దేశంతోనే సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో గత 5 సంవత్సరాలుగా రోగులకు, రోగుల బంధువులకు శుద్ధమైన సాత్విక ఆహారం అందిస్తున్నామన్నారు. వెల్కటూరు గోకులాశ్రమం శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ ఆధ్వర్యంలో సిద్దిపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి వద్ద నిర్వహిస్తున్న నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభించి 5 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆసుపత్రి సిబ్బందిని ట్రస్ట్ సభ్యులతో కలిసి మధుసూదనార్యులు మాతా సరళాదేవిలు సత్కరించారు. అనంతరం ఆసుపత్రి గేటు వద్ద రోగులకు, వారి బంధువులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వెల్కటూరు గోకులాశ్రమం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిత్య అన్నప్రసాద వితరణకు సహకరిస్తున్న ట్రస్ట్ సభ్యుల, ఆసుపత్రి సిబ్బంది కృషి మరువలేందన్నారు. అలాగే ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇప్పటికే పలు పాఠశాలలో యోగా కార్యక్రమాలు, పౌష్టికాహార వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. తమ సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఆసుపత్రి వద్ద నిర్వహిస్తున్న అన్నప్రసాద వితరణ కేంద్రాన్ని రోగులు, రోగుల బంధువులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఆశ్రమం ద్వారా జరుగుతున్నటువంటి ఈ సేవా కార్యక్రమంలో భాగస్వాములు అయినటువంటి మా ఆశ్రమ సభ్యులందరికీ ముందుగా ఆశీస్సులు తెలియజేస్తూ, అదేవిధంగా ఆశ్రమం హాస్టల్ వారి మేనేజ్మెంట్ కూడా మాకు సహకారం ఇచ్చి పిల్లలు రోజు అన్నదానం చేయడానికి మాకు సహకారం చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు 5 సంవత్సరాలు మేము ఆ విధంగా చేస్తున్న ప్రోగ్రాం కంపెనీ సంబంధం కూడా ఇవాళ ఇక్కడ చేయడం జరుగుతుంది.
కృతజ్ఞతగా ఇక్కడ
అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ ఇదే రోజున 5 సంవత్సరాల క్రితం గవర్నమెంట్ ఆసుపత్రి రోగులకు అటెండెంట్స్గా వచ్చేటటువంటి అనేక మంది అనేక గ్రామాల నుంచి వస్తున్నటువంటి అటెండెంట్స్ అందరికీ కూడా ఆహారం కొరత ఏమాత్రము లేకుండా ఉండుటకు గాను అన్నప్రసాద వితరణ, అది కూడా శుద్ధ సాత్వికమైన ఆహారము, గురుదేవులకు అర్పించినటువంటి ఆహారము ఇక్కడ వితరణ చేస్తూ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఆసుపత్రికి వచ్చి ఈ వారి యొక్క ఆసుపత్రి యాజమాన్యాన్ని ఈ మా యొక్క సేవలకి వారు అందించిన సహాయ సహకారాలకి కృతజ్ఞత తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం ఈ విధంగా జరగటానికి మా ఆశ్రమవాసుల యొక్క సంకల్ప బలం, వారు చేసినటువంటి కృషి ఈరోజు గుర్తించుకునే విధంగా మేము ఇక్కడికి రావటం జరిగింది.
మాకు అందించిన సహాయ సహకారాలకి కృతజ్ఞతగా.
ఈ వెలకటూరు నందుగల ఈ గోకులాశ్రమం ఇది కాకుండా అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈ తెలంగాణ ప్రజలందరికీ అందించడం జరుగుతున్నది. సో ఈ విధంగా దినదిన వర్ధమానం అవుతున్నటువంటి ఈ గోకులాశ్రమం మీ అందరి సహాయ సహకారాలతో ఎల్లవేళలా తన సేవలని అందరికీ అందిస్తూ వారందరి జీవన మార్గం యొక్క గమ్యాన్ని చేరుస్తుందని కోరుతూ ఆశీర్వదిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.